ఓం సాయిరాం. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. సాయిబాబా దయ వల్ల అందరికీ సుఖంగా సంతోషంగా ఎప్పుడు కూడా అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని చెప్పి బాబాగారి తరపున నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియో అనేది మొదలు పెడుతున్నానండి. ఈరోజు ఈ వీడియోలో Sai Pilupu ద్వారా మనకు వచ్చినటువంటి సందేశం ఏంటంటే, తల్లి నన్ను ఎక్కువగా ఎదురు చూడనివ్వద్దు, నీకోసమే ఈ ఒక శుభవార్తను తీసుకొని వచ్చాను. నన్ను తండ్రిగా భావిస్తే తప్పకుండా ఈ గురువారం రోజు కేవలం నీకోసం వచ్చినటువంటి శుభవార్తను అందుకో అని బాబాగారు మనకి రోజు ఒక చక్కటి సందేశం ద్వారా మన ముందుకైతే వచ్చారండి. సందేశాన్ని ఎందుకు అందించాలనుకుంటున్నారు, ఏం చెప్పాలనుకుంటున్నారు అనేది మనం బాబాగారి మాటల్లోనే తెలుసుకుందాం. వీడియో మొదలుపెట్టే ముందు ప్రతి ఒక్కరికి ఒక చిన్న రిక్వెస్ట్ అండి. ఈ సందేశం కనుక మీ అందరికీ మనస్ఫూర్తిగా నచ్చినట్లయితే తప్పకుండా చూసి వెళ్ళే వాళ్ళందరూ మన వీడియోకి ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. అలాగే కొత్తగా మన ఛానల్ని ఎవరైనా చూస్తుంటే కనుక తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో నచ్చినట్లయితే లైక్ చేయడం మాత్రం మర్చిపోద్దండి. ఇప్పుడు బాబాగారి సందేశాన్ని విందామా మరి? కేవలం నీకోసం మాత్రమే ఈ సందేశంతో వచ్చాను. ఒక 2 నిమిషాలు కేటాయించి నా సందేశంలో ఉన్నటువంటి మాటలను నువ్వు వింటావని అనుకుంటున్నాను. అయితే నన్ను ఎప్పుడు కూడా ఎదురు చూడనివ్వద్దు. ఎదురు చూసి చూసి అంటే నీకోసం ఈ సందేశాన్ని చెప్పాలని ఎంతో ఎదురు చూస్తూ ఉన్నాను. ఇక నన్ను ఎదురు చూడనివ్వద్దు. తప్పకుండా నీకోసమే వచ్చినటువంటి ఈ సందేశాన్ని పూర్తిగా ఆలకించు. ఎప్పుడు కూడా అంటే నీ మనసుకు ఎంతో ప్రశాంతత అలాగే ఆనందం కూడా చేకూరుతుంది. మరి ఈ సందేశం ఏమిటి అంటే, మరి ఈ శుభవార్తను అలాగే పట్టరానంత ఆనందాన్ని నన్ను నేను చెప్పే మాటలను తూచా తప్పకుండా విని పాటిస్తావని అనుకుంటున్నాను. ఆలస్యం చేయకుండా ఈ సాయి మాటలను ఇప్పుడు ఈ క్షణమే వినమ్మా. ఒక చిన్న ప్రమాదం పొంచి ఉంది కాబట్టి చేదు సమయం తరమబోతుంది. తక్షణమే కాదనకుండా ఇప్పుడే ఈ క్షణమే ఈ సాయి మాటలను జాగ్రత్తగా పాటించు. ఈరోజు ఎలాగైనా కానీ నీతో మాట్లాడాలని నీ గుమ్మం ముందే వేచి ఉన్నాను. వెంటనే విను, నీకు మాత్రమే వచ్చినటువంటి అదృష్టంగా భావించు. ఈరోజు కనుక నా మాటలు నువ్వు వదులుకుంటే నీకు జీవితం చాలా కష్టమైపోతుంది. కాబట్టి కాస్త మనసు పెట్టి నేను చెప్పే మాటలను విను. ఎందుకంటే అంబరాన్ని అంటే సంతోషాన్ని ఇచ్చే శుభవార్త ఈరోజు నువ్వు వినబోతున్నావు. కాబట్టి ఎప్పుడైనా కానీ ఒకటి గుర్తుపెట్టుకో, నిన్ను ఎవరైనా బాధిస్తున్నారు అంటే వారి ఆటలన్నీ కూడా ముగించడానికి ఒక వ్యక్తి తప్పక వస్తాడని ఉన్నాడని తెలుసుకో. ఆయన మరెవరో కాదు, నువ్వు నమ్ముకున్నటువంటి కొండంత దైవం నీ సాయి అని తెలుసుకో. ఈ క్షణం నుండి నువ్వు ఒకటైతే గుర్తుపెట్టుకో, ఎవరో నిన్ను బాధ పెడుతున్నారని నువ్వు దిగులు పడనవసరం లేదు. తొందరపడి వారిని కూడా నువ్వు ఏ మాట అనవద్దు. ఎందుకంటే రాబోయేటువంటి రోజుల్లో నీకు అన్నీ అనుకూలమైనటువంటి రోజులే రాబోతున్నాయి. కాబట్టి నీవు దిగులు పడింది ఇక చాలు. మంచి అభయాన్ని నేను నీకు ఇవ్వబోతున్నాను.
ఈ సందేశంలో ఉన్నటువంటి మాటలను జాగ్రత్తగా విని తప్పకుండా నీ జీవితంలో జరగబోయేటువంటి ఏమిటో తెలుసుకో. నీ గుమ్మం ముందే నేను ఎప్పుడూ కూడా కాపు కాసి ఉంటాను. ఎందుకంటే దుష్ట శక్తులను నీ ఇంట్లోకి రానివ్వకుండా చూసేందుకు నేను ఎప్పుడూ కూడా కాపు కాసుకొని ఉంటానని నీకు తెలుసు కదా. కాబట్టి నన్ను నమ్మిన వ్యక్తులను, నన్ను నమ్మినటువంటి ప్రతి ఒక్క భక్తుని, భక్తురాలను కాపాడడం నా బాధ్యత. కాబట్టి నేను ఎప్పుడు కూడా నీ గుమ్మం ముందు కాపు కాసుకొని ఉంటానని చెప్పి మర్చిపోవద్దు. ఈరోజు ఈ శుభవార్త నువ్వు విన్నావంటే ఎగిరి గంతులు వేయడం తథ్యం. ఎందుకంటే ఊహించనటువంటిది నీ జీవితంలో ఎన్నో రోజులుగా కళ్ళు కాయలు కాసే విధంగా ఒక అవకాశం కోసం, ఒక ఉద్యోగం కోసం, లేదా నీ వ్యాపారంలో పెట్టుబడి కోసం, అంటే పెట్టుబడి పెట్టడానికి తగినంత ధనం కావాలని ఇలా ప్రారంభించాలని ఎన్నో ఆటంకాలను ఎదుర్కొంటూ ఉండవచ్చు. వాటి వల్ల దేనికోసమైతే కొన్ని నెలలు తరబడి నువ్వు ఏ శుభవార్త కోసమైతే కళ్ళు కాయలు కాసేలా ఎదురు చూస్తూ ఉన్నావో ఆ శుభవార్తను ఈరోజు నీకు అందివ్వబోతున్నాను. బ్రహ్మాండాన్ని సైతం బద్దలు కొట్టి ఈరోజు నీకోసం వస్తున్నాను. గొప్ప శుభవార్తతో నన్ను కాదు అనకుండా నీ ఇంటి గుమ్మంలో ఉన్నటువంటి నన్ను లోపలికి ఆహ్వానించు. బాబా, నువ్వు వస్తే స్వయంగా నేను కాదంటానా అని నువ్వు అనవచ్చు. కానీ నేను మాత్రం ఏ రూపంలో నీ వద్దకు వస్తానో చెప్పలేను. అంటే ఒక కాకి రూపంలో రావచ్చు, ఒక కుక్క రూపంలో రావచ్చు. ఎవరైనా కానీ నీకు తెలిసినటువంటి నీ బంధుమిత్రులు, శ్రేయోభిలాషుల వాళ్ళ ద్వారా అయినా నేను రావచ్చు. ఏదో ఒక రూపంగా నీకు తారసపడతాను. ఆ శుభవార్తను నువ్వు వినాలనుకుంటున్నావో దాని ద్వారా నీకు పరిచయం అవుతాను, లేదా అందులో నీకు మంచి మార్పు వస్తుందని తెలియపరుస్తాను. కొన్ని క్షణాల్లోనే నీ పెదవులపై చిరునవ్వు వెళ్ళి విరవబోతుంది. చూడమ్మా, అంతు పట్టనటువంటి ఆనందాన్ని నా బాబా ఇచ్చాడని ఇప్పుడే ఈ క్షణమే నువ్వు మురిసిపోతావు. కాబట్టి రహస్యంగా నువ్వు ఏ విషయాల గురించి ఎవరికీ కూడా చెప్పుకోవద్దు. అంటే నీకు సంబంధించినటువంటి విషయాలు ఉంటాయి కదా, వాటిని ఎవరితో కూడా పంచుకోవద్దు. నీవు నీకు నువ్వే చెప్పుకో. నీకు లాభదాయకంగా ఉండేటువంటి విషయాల గురించి ఎవరితో చెప్పొద్దని చెప్తున్నాను. కాబట్టి నువ్వు ఎదురు చూస్తున్నటువంటి ఆ శుభవార్త నీ గుమ్మం వరకు రాబోతుందంటే దానికి మించినటువంటి సంతోషం నీకు ఏం కావాలో చెప్పు. కాబట్టి చివరిగా ఈరోజు నేను చెప్పే మాటలను వింటున్నావంటే నాకు కూడా సంతోషమే. నీ గుమ్మం ముందే వేచి ఉంటాను కాబట్టి మిఠాయిని సిద్ధంగా ఉంచుతావు కదూ. నీ అవకాశాన్ని ఎప్పుడు కూడా విడిచిపెట్టుకోవద్దు, దిగులుగా ఉండవద్దు. నువ్వు అలా దిగులుగా ఉంటే నేను అసలు చూడకుండా అంటే చూడలేనన్నమాట. కొన్ని క్షణాల్లో ఆ శుభవార్త నీ చెవిన పడిన వెంటనే నువ్వు ఎంతో సంతోషంతో ఉంటావు. నీ గురువును, నీ సాయిని ఈ క్షణం నుండి ఇంకా ఎక్కువగా నువ్వు నమ్ముతావు. నాపై నువ్వు ఏర్పరచుకున్నటువంటి నమ్మకానికి నేనేమిచ్చి నీకు రుణం తీర్చుకోవాలో నాకు అర్థం కావడం లేదు. అయినా సరే నేను నీకు సహాయపడబోతున్నాను అనేటువంటి ఆనందం నాకు చాలు. శుభాకాంక్షలు. ముందుగా ఈ శుభవార్త నువ్వు వింటున్నావంటే ఈ అదృష్టాన్ని నువ్వు జార విడుచుకోకుండా ఈరోజు నా మాటలు వింటున్నావంటే అది కేవలం ఈ సాయి అనుగ్రహం నీపై ఉండడమే. చూడమ్మా, నీ అదృష్టాన్ని అంతా కూడా చక్కగా నేను ఈ శుభవార్తలోనే ఇన్ని రోజులు దాచి ఉంచాను. ఇప్పుడే ఈ క్షణమే ఆ శుభవార్త విన్న తర్వాత నీ మనసు సంతోషంగా ఉంటుంది. రాసి పెట్టుకో ఈ సందేశాన్ని, అలాగే ఈ శుభవార్తను. నువ్వు తప్పకుండా పూర్తయ్యేలోపు ఈ కోరిక, నీ కోరిక తప్పకుండా నెరవేరుతుందో లేదో అనేది ఒకసారి నువ్వే అర్థం చేసుకో. అసలు ఈ శుభవార్త షిరిడి నుంచే వచ్చిందనుకో, నీ జీవితంలో మలుపు రానటువంటి ముఖ్యమైనటువంటి రోజుగా మారబోతుందని తెలుసుకో. నీ కోరికను నెరవేర్చడమే నా బాధ్యతగా నేను భావిస్తున్నాను. నువ్వు ఉన్నటువంటి పరిస్థితికి నేను ఎప్పుడు ఇస్తున్నటువంటి కానుకను నువ్వు తీసుకుంటున్నావంటే అంతకన్నా సంతోషాన్ని నువ్వు పొందినట్లే, పట్టరానంత ఆనందాన్ని నీవు పొందినట్లే. నీ కోసం నేను ఈ శుభవార్తను నీ గుమ్మం ముందు తీసుకొని వచ్చాను. నా గురుబలమంతా కూడా నీకు దారపోస్తున్నాను. చూసి చూడగానే వెంటనే ఈరోజు ఈ సాయిని అంటే నీ మనస్సు నిండా నింపుకొని సాయి రూపాన్ని, ఆ శుభవార్తను విన్న వెంటనే నా ఆలయానికి పరుగు పరుగున వస్తావు. తప్పకుండా నాకు ధన్యవాదాలు కూడా తెలుపుకుంటావు. నీ కష్టానికి ఇదే ఆఖరి రాత్రి. నీతో ఒక రహస్యం చెప్పాలని చాలా సంవత్సరాల నుంచి ఎదురు చూస్తూ ఉన్నాను. ఆ రహస్యం ఏమిటి బాబా అని నువ్వు అనుకుంటున్నావు కదా. ప్రశాంతంగా నీ మనస్సును నిమ్మలంగా ఉంచుకొని నేను చెప్పే ఈ సందేశాన్ని పూర్తిగా ఆలకించు. అసలు ఎందుకోసం ఈ సందేశం వచ్చిందో, అసలు ఎందుకోసం ఈ సందేశాన్ని నాకు ఈ విధంగా ఒక సూచనలా తెలియజేయబోతున్నాడనే విషయం గురించి నువ్వు తెలుసుకో. చూడమ్మా, నాకు నా బిడ్డల కళ్ళల్లో నీరు తెలుసు, వారి మనస్సులో ఉన్నటువంటి బాధ కూడా తెలుసు. కాబట్టి వెంటే ఉండి వారిని నేను రక్షించుకుంటూ ఉంటున్నాను. మరి ఇదే కదా ఈ సాయి చేసేటువంటి పని. నీ వేదనలు చూపేటువంటి ఈ సాయికి 1000 హారతులు పట్టావు. ఇప్పటికే ప్రతి క్షణం కూడా నీ కళ్ళలో ఉన్నటువంటి కన్నీటితో అభిషేకం చేశావు. నీ కోరికలను తీర్చేటువంటి నీ సాయికి కోటి హారతులు పట్టావు. చూడమ్మా, నీకు నేనేమిచ్చి రుణం తీర్చుకోగలనో చెప్పు. ప్రతి క్షణం ప్రతిరోజు నా నామస్మరణ తప్ప మరేమీ కూడా ధ్యాస లేకుండా ఎంతో ఆనందంగా ఉన్నటువంటి నీకు ఈ విధమైనటువంటి కొన్ని సమస్యలు, బాధలు, చింతలు ఎదురవ్వడం వలన అసలు ప్రతి క్షణం కూడా అంటే నువ్వు కన్నీటి పర్యాంతంగా నా పాదాలను ఆశ్రయించి ఏం జరుగుతుంది బాబా, అసలు ఇంకా ముందు ముందు ఇంతకంటే ఇంకా ఎక్కువగా ఏదైనా భయానికి గురయ్యేటువంటి సంఘటనలు జరుగుతాయా, చూడవలసినటువంటి పరిస్థితులు ఏమైనా ఎదురవుతాయా అని ఇలా ప్రతిరోజు కూడా నన్ను అడుగుతూ ఉన్నావు.
చూడమ్మా, నీకు సంబంధించినటువంటి విషయాలు కానీ లేదంటే నీ కుటుంబానికి సంబంధించినటువంటి విషయాలు కానీ ఏదైనా కానీ ఒక సమస్య వచ్చినప్పుడు ఆ సమస్య నుండి నువ్వు దూరంగా పారిపోవద్దు. ఎందుకో తెలుసా? ఆ సమస్య నువ్వు పారిపోవడం చూసి ఎగతాళి చేస్తుంది, ఇంకా నవ్వుతుంది, నిన్ను ఏదో ఒక రూపంగా ఇంకాస్త బాధ పెట్టాలని చూస్తుంది. కాబట్టి ఆ సమస్యకు నువ్వు ఎదురు తిరిగి నిలబడు. నాకు నా సాయి ఉన్నాడని, చూసుకుంటాడని, ఏది జరిగినా కూడా అంతా ఆయన ఉన్నాడని ఒక మాట ఆ సమస్యకు నువ్వు తెలియచెప్పు. తప్పకుండా అది నీ నుండి మాయమైపోతుంది, పరారైపోతుంది. చూడు, ఇప్పటి వరకు నువ్వు చేసినటువంటి గొప్ప ధర్మమే నీకు ఒక మంచి దారి చూపించబోతుంది. నువ్వు పలికేటువంటి సత్య పలుకులే నీకు సహాయం చేయబోతున్నాయి. నువ్వు ఉన్నటువంటి ప్రతి సమస్యకి కూడా మౌనంగా ఎవరికి ఎలాంటి సమాధానం చెప్పకుండా అన్నీ ఓర్పుతో భరించినటువంటి నీ మౌనమే నీకు మేలు చేయబోతుంది. అలాగే నువ్వు ఇప్పటి వరకు చేసినటువంటి సాధన అంటే పూజ కావచ్చు, లేదంటే నా నామస్మరణ కావచ్చు, ఏదైనా కానీ నీకు సాధించి చూపించబోతుంది. అలాగే నీ భక్తి నిన్ను నీ భగవంతుని నీ దగ్గరకు చేర్చేలా చేస్తుంది. ప్రతి క్షణం కూడా ప్రతిరోజు నేను నీ చుట్టూ తిరుగుతూ ఉన్నాను. నా ద్వారా నీకు మంచి మాటలను అలాగే నిన్ను రక్షించేటువంటి ప్రయత్నాన్ని నేను నా వంతుగా నేను నిర్వహిస్తూ వస్తున్నాను. నేను ఏ రూపంలో అయినా సరే నీకు తారసపడతాను. అలాగే ఏ విధంగా అయినా కానీ నీకు ఒక మంచి మార్గాన్ని, ఒక మంచి దారిని, అలాగే ఏదైనా సహాయం కానీ లేదంటే సూచన కానీ తెలియచేసేందుకు ప్రతి క్షణం కూడా నీ చుట్టూ నేను తిరుగుతూ ఉంటాను. అలాగే ఒక రహస్యం చెప్పాలనుకుంటున్నాను. చూడమ్మా, ఆ రహస్యం ఏమిటంటే నీ మనసులో ఉన్నటువంటి బాధ అంతా కూడా పక్కన పెట్టి నువ్వు దేని గురించి అయితే భయపడుతున్నావో దాని గురించి అసలు పూర్తిగా మర్చిపో. ఎందుకంటే స్వయంగా నేనే నువ్వు ఎంచుకున్నటువంటి అలాగే నువ్వు బాధపడుతున్నటువంటి ఆ వేదనంతా కూడా నేను తీసుకోబోతున్నాను. అలాగే నీ చుట్టూ ఉన్నటువంటి అంధకారం అంతా కూడా నేను తొలగించబోతున్నాను. కాబట్టి నీ కష్టానికి ఈ రోజుతో ఆఖరి రోజు అని చెప్పాను. నేను ఉన్నన్ని రోజులు, ఈ భూమిపై ఉన్నన్ని రోజులు అంటే శరీరంగా ఉన్నప్పుడు ఎన్నో చమత్కారాలను చేసి అలాగే నా ద్వారా ఎంతోమందికి జరగబోయే విషయాల గురించి తెలియచేసి అలాగే రాబోయేటువంటి ఆపదలను వారికి ముందుగానే తెలియపరిచి వారిని చాలా జాగ్రత్తగా నేను కాపాడుకున్నాను. కానీ ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితుల్లో నేను శరీరంలో లేనప్పటికీ కానీ మీకు నా ద్వారా జరగబోయేటువంటి సంఘటనలు కానీ, జరగబోయేటువంటి ప్రమాదాలను కానీ, లేదంటే మంచి కానీ ఏదైనా కానీ ఒక సంకేతాన్ని మీకు నేను తప్పకుండా తెలియపరుస్తానని, నేను నిరాకారుడినిగా మీ అందరి హృదయాలలోనూ చిరస్థాయిగా ఉంటానని తెలుసుకోండి. అలాగే ఎన్నో మీకు గొప్ప గొప్ప అనుభూతులను, చమత్కారాలను అనుక్షణం చూపిస్తూనే ఉంటానని కూడా తెలుసుకోండి.
ఈ సత్యాన్ని మీరు ఎప్పటికీ మర్చిపోవద్దు. మీకు కష్టం వచ్చినప్పుడు మాత్రమే సాయిని తలవడం కాదు, మన మనసా వాచ అంటే నిలయం కావాలన్నమాట. అప్పుడు కష్టం గురించి, ఆయన ఆలోచన గురించి మీకు కష్టం అనేది రాదు. ఒకవేళ వచ్చినా కూడా అది అంతగా మనల్ని బాధ పెట్టే ప్రయత్నం చేయదు. మనం ఈ కష్టాల వలయం వద్దని చెప్పి కోరుకుంటాం, కానీ మనం ఈ వలయంలోనే జీవించి ఉండవలసినటువంటి పరిస్థితులు ఏర్పడతాయి. మనం ఈ క్షణికమైనటువంటి జీవితాన్ని, ఈ వలయాన్ని దాటి పరమాత్మ యొక్క తత్వం అనేటువంటి సత్యాన్ని గనక అర్థం చేసుకున్నట్లయితే తప్పకుండా మనం భగవంతుడికి అతి చేరువలో ఉంటాం. మన గురించి బాబా కూడా అదే తపన పడుతూ ఉంటారన్నమాట. శ్రద్ధ, సహనం అనేటువంటి మంత్రాలతో మనకు ప్రతిక్షణం ఈ సత్యాన్ని అనుభవంలోకి తీసుకొని వస్తూ ఉంటారు. మనకు ఎన్నో రకాలుగా సంకేతనలు తెలియజేస్తూ ఉంటారు. బాబా చేసినటువంటి చమత్కారాలలో ఉండేటువంటి ఆ యొక్క ఆధ్యాత్మిక బోధనలను మనం కనుక అర్థం చేసుకున్నట్లయితే ఆ ప్రయత్నం మనకు అసలు రావాలి, చేయాలి అనేటువంటి ప్రయత్నం కనుక మనకు వచ్చినట్లయితే మనం ఈ సాయి యొక్క పరమార్థాన్ని అర్థం చేసుకున్నట్లే. వాటిని అర్థం చేసుకుంటే ఈ మానవ జన్మ లక్ష్యం ఏమిటో తప్పకుండా అవగతమవుతుంది. ఈ లక్ష్యాన్ని చేరడానికి కావలసినటువంటి సాధన ఏమిటి అంటే బాబా మన దగ్గరే ఉండి మనలను అనుగ్రహిస్తూ ఉంటారు. అటువంటి ఆధ్యాత్మిక అర్థం ఉన్నటువంటి చమత్కారమే నీటితో దీపాలను వెలిగించినటువంటి సన్నివేశం. కానీ దీన్ని ఒక చమత్కారంలా మాత్రమే చూడకుండా దానిలో ఉన్నటువంటి అర్థాన్ని మనం తెలుసుకోవాలి. ఏవో ప్రతిరోజు కూడా మన సమస్యకు తగినటువంటి పరిష్కార మార్గాన్ని బాబా ఈ విధంగా సందేశం ద్వారా తెలియచేసి మన మనసుకు ధైర్యం చెప్తున్నారు అనే విషయంగా కాకుండా బాబా గురించి కూడా ఆలోచించేటువంటి విషయాలను, ఆయన గురించి చెప్పేటుకున్నటువంటి ఏదైనా కానీ, ఆయన గురించి ఆ బాబాగారు చేసినటువంటి లీలలు కానీ, లేదంటే బాబాగారి గురించి చెప్పేటువంటి మాటలు కానీ ఎవరైతే శ్రద్ధగా ఆలకిస్తారో వారు కూడా సాయికి అతి చేరువలో ఉన్నట్లేనండి. మనం బాబాని అడిగినటువంటి శ్రద్ధ సబూరిలను ఆయనకు ఇవ్వకపోయినా కానీ ఆయన మనల్ని ఎప్పుడు కూడా క్షమిస్తూనే ఉంటాడు. ఎందుకంటే ఆయన అపర దయామూర్తి కాబట్టి, ఆయన కరుణ చాలా అంటే చాలా అపారమైనది కాబట్టి ఆయన యొక్క కరుణాపూర్వకమైనటువంటి చూపులు చాలండి మనలను జాగృతం చేయడానికి. ఆయన మనలను అనుగ్రహించేటువంటి ప్రక్రియలో చూపించేటువంటి సహనం ఉంటుంది చూడండి, అది అద్వితీయం. ఒకసారి మనం గనక ఆయనని అడిగింది ఇవ్వడం ప్రారంభిస్తే ఇక సాయి యొక్క అనుగ్రహానికి అంతే లేకుండా ఉంటుందన్నమాట. సాయి మనల్ని తప్పకుండా మన గమ్యానికి చేర్చేంత వరకు మనల్ని ఎట్టి పరిస్థితుల్లో ఆయన్ని తలిచినా తలవలేకపోయినా కూడా గమ్యానికి మనల్ని చేర్చేంత వరకు మన చేతిని విడిచిపెట్టరు. సాయి ఎలాగైతే మన గమ్యానికి మనల్ని చేరుస్తారో అలాగే మనం కూడా మన గమ్యానికి చేరుకున్న తర్వాత ఆయన్ని ఎట్టి పరిస్థితుల్లో కూడా మర్చిపోకుండా ప్రతి క్షణం ప్రతిరోజు కూడా ఆయన నామస్మరణలో బ్రతికి ఉంటే మనకి ఎలాంటి ఆపదలు కానీ ఏంటివి కూడా దరిచేరవన్నమాట. ఒకవేళ ఆపదలను అంటే మనకు చేరువ అవుతున్నట్లు క్షణంలో ఆయన అడ్డుగా నిలబడి మనకు ముందే ఒక సంకేతాన్ని, సూచనలను ఏదో ఒక విధంగా అయితే తెలియజేసేటువంటి ప్రయత్నం చేస్తాడు. మన చుట్టూ తిరుగుతూ మనకు ఏదో ఒక విధంగా ఈ విషయాన్ని తెలియజేసేటువంటి తపన సాయికి ఎప్పుడూ అనుక్షణం ఉంటుంది. కాబట్టే ఇప్పటికీ కూడా ప్రతి ఒక్క సాయి భక్తుడికి, సాయి భక్తురాలికి ఆ అనుభూతి, బాబా చేసేటువంటి లీలలు, చమత్కారాలు ఇప్పటికీ కూడా పొందుతూ ఉన్నారు. ఆ విధంగా సాయి అనుగ్రహానికి పాత్రులైన వారిలో ఎంతోమంది ఇప్పటికీ కూడా ఆయనను ఎంతో ఆరాధ్య దైవంగా భావిస్తూ ప్రతి క్షణం ఆయన నామస్మరణలో లీనమైపోయి ఎంతో ఆనందంగా ఉంటున్నారు. ఒక్కసారి ఆయనకు దగ్గర అయి మనం అంటే ఎవరైనా కానీ మరలా ఆయనను దూరం చేసుకోరనమాట. అంతటి కరుణామూర్తి శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథుడు. మరి ఎప్పుడు కూడా ఈ సందేశాలన్నీ వింటున్నప్పుడు మీ మనసుకు నిజంగా సంతోషం అనిపిస్తుంది కదా. అలా సంతోషం అనిపించినప్పుడే బాబా మనతో ఉన్నాడని అర్థం. సాయి లీలలను మనం తప్పకుండా అనుభవిస్తున్నామని అర్థం. సాయి చూపించేటువంటి ప్రేమను మనం పొందుతున్నామని అర్థం. ఇలా అన్నిటికీ సాయి మన తోడు ఉంటాడని మన మనసులో ఎప్పుడు కూడా అనుకుంటే చాలండి, తప్పకుండా మనకు సాయి లీలలు, సాయి చేసేటువంటి చమత్కారాలన్నీ కూడా తెలుస్తాయి. ఎప్పుడు కూడా అంటే ఈ బాబాకు తెలిసినటువంటి గొప్ప విద్య ప్రస్తుతం నీకు నా అవసరం చాలా ముఖ్యమని నాకు అర్థమైంది. కాబట్టి నువ్వు పిలిచినా పిలవలేకపోయినా, నాపై అలకను చూపినా అవేమీ కూడా నేను పట్టించుకోని అవసరం లేదు. కేవలం నువ్వు ఏ సమస్యతో అయితే బాధపడుతూ ఉన్నావో ఆ సమస్యను నేనుండి దూరం చేసేందుకు నువ్వు పిలవకపోయినా సరే నేనే నీ జీవితంలోకి రాబోతున్నాను. ఒక గొప్ప మార్పునైతే నీకు తప్పకుండా చూపించబోతున్నాను. ఆ మార్పుతో నీ జీవితం చాలా సంతోషంగా ఉండబోతుంది. ఎప్పుడు కూడా అంటే నీకు ఎన్నో రకాలైనటువంటి సలహాలను ఇచ్చాను. అంటే కనీసం నీ బాధను ఎదుటి వారితో పంచుకునే వారైనా కూడా లేక నువ్వు ఎంత ఇబ్బంది పడుతున్నావో, నీ మనస్సులో ఉన్న బాధను ఎవరికి చెప్పుకోవాలో తెలియక ఎంతగా తల్లడిల్లిపోతున్నావో ఈ బాబాకు బాగా తెలుసు. అలాగే నువ్వు ఎవరితో ఏమీ చెప్పుకోని అవసరం లేదు. అలాగే నీ కష్టం గురించి మరెవరి దగ్గరో చేయి చాపి ఆ కష్టానికి తగినటువంటి సహాయాన్ని కూడా నువ్వు అర్థించిన అవసరం లేదు. మరి ఏమిటి బాబా నువ్వు చెప్పాల్సింది? నువ్వు నాకు సహాయం అందించవు. పోనీ నేను ఎవరినైనా సహాయం అడుగుతానంటే ఈ విధంగా అయినా వారి ద్వారా నాకు సహాయాన్ని అందివ్వకపోతే మరి నేను నా జీవితాన్ని ఇప్పుడు ఉన్నటువంటి సమస్య నుండి ఎలా బాబా బయటపడాలని నువ్వు నన్ను అడగొచ్చు. చూడమ్మా, నీకంటూ ఆత్మస్థైర్యం ఎక్కువగా ఉంది. నువ్వు ఎంతో మంచివాడివి, మంచిదానివి, అలాగే మంచి మంచి మనసున్న భక్తురాలివి, భక్తుడివి. కాకపోతే నీకున్నటువంటి ఒక చెడు లక్షణం ఏమిటో తెలుసా? నువ్వు సాధించాలని కలలు కంటున్నటువంటి జీవితాన్ని నీకు దగ్గరలో ఉన్నప్పటికీ, నీకు అతి చేరువలో ఉన్నప్పటికీ దాన్ని పట్టించుకోకుండా కేవలం నీ సమస్యపై మాత్రమే దృష్టిని సారించి ఆ సమస్యను ఆ సమస్య నుండి బయటపడితే చాలు భగవంతుడా అని అనుకుంటావే తప్ప నీ ఎదుట ఉన్నటువంటి గొప్ప లక్ష్యాన్ని మాత్రం నువ్వు మర్చిపోతున్నావు. అసలు నువ్వు చేయాలనుకుని ఒక మంచి పనిని ప్రారంభించావు, ఆ పని యందు దృష్టిని సారించకుండా పూర్తిగా దాన్ని మర్చిపోయావు. దాని గురించి నీకు ఎంత లాభం ఉంటుందో ముందు ముందు రోజుల్లో నీకు తెలుస్తుంది. దేనినైతే వద్దు అని అనుకున్నావో దాని నుండే నీకు లాభం రావడం మొదలవుతుంది. అప్పుడు నీకు అర్థమవుతుంది, నేను దేని గురించి అయితే పట్టించుకోలేదో, దేనిలో అయితే నీకు లాభం రాదని దాన్ని పక్కన పెట్టేశావో అందులో ఇంత మంచి లాభం రాబోతుందా, నాకు ఇంత బాగా నాకు అదృష్టం కలిసి వస్తుందా అని నీకే అర్థమవుతుంది. అది వస్తువైనా మనిషికైనా ఎవరితో ఎప్పుడు ఏ అవసరం వస్తుందో మనం చెప్పలేం కదా. కాబట్టి ప్రతి ఒక్కటి కూడా మన జీవితానికి ముఖ్యంగానే భావించాలి. ఏది లేకుండా అంటే ఏ ఉపయోగం లేకుండా మనకు ఆలోచన విధానాన్ని భగవంతుడు ప్రసాదించడు. అలాగే ఏ అవసరం లేకుండా ఏ మనిషినో ఏ వస్తువునో మన చెంతకు కూడా చేర్చడు. కాబట్టి దాని వెనక ఏదో ఒక అర్థమైతే ఉంటుంది. నువ్వు ఎంచుకున్నటువంటి పని అది నీకు సరైనది కాదని నీకు అనిపిస్తే చాలు. ప్రస్తుతం లాభం రాకపోయినా ముందు ముందు రోజుల్లో నువ్వు కష్టపడితే దానివల్ల ఎంతో ఉపయోగం నీకు తప్పకుండా వస్తుంది. ఎంతో లాభాన్ని నువ్వు, విజయాన్ని నువ్వు సాధిస్తావన్నమాట. అశ్రద్ధ చూపుతూ ఉంటావు కదా, ఆ అశ్రద్ధ వల్ల నువ్వు ఇప్పటికైనా సరే దాన్ని సాధించలేవని గుర్తుపెట్టుకో. కష్టపడి దాన్ని వదిలిపెట్టకుండా తప్పకుండా దానిని ఏదో ఒక విధంగా సాధించే తీరాలని మంచి మనసుతో నువ్వు ఎప్పుడైతే కష్టపడతావో ఆ కష్టం తగినటువంటి ప్రతిఫలాన్ని భగవంతుడు నీకు తప్పకుండా ఇస్తాడు అని బాబాగారు మనకి ఈరోజు ఒక చక్కటి సందేశం ద్వారా మన ముందుకైతే వచ్చారండి. సందేశం మీ అందరికీ మనస్ఫూర్తిగా నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. సర్వే జనా సుఖినో భవంతు. ఓం సాయిరామ్.